సోషల్ మీడియాని పూర్తిగా నియంత్రించాలి అని అనుకుంటుందా ప్రభుత్వం? వాస్తవానికి main media, digital media, social media, print media, electronic media, ఇలాగ మీడియాలో రకరకాలు ఉన్నాయి. అయితే ఏ మీడియా ప్రాధాన్యం, ఏ మీడియాలో వచ్చేది కరెక్ట్ అంటే సోషల్ మీడియాలో ఒక స్వేచ్ఛ ఉంటుంది. సోషల్ మీడియాలో కొన్ని నిజాలు బయట పెట్టే అవకాశం ఉంటుంది. సోషల్ మీడియా ద్వారా కొన్ని అంశాలను ప్రజల్లోకి నేరుగా ప్రజలే చేరువ చేసే అవకాశం ఉంటుంది. ఇది కలుషితమైంది అనే మాట వాస్తవమే. దీన్ని రకరకాలుగా ఉపయోగించుకుంటున్నారు. అటు ప్రతిపక్షం ఉపయోగించుకుంటుంది, ఇటు అధికార పక్షం కూడా ఉపయోగించుకుంటుంది. రకరకాల మీమ్స్ చేస్తున్నారు, రకరకాల, ఒక రకంగా చెప్పాలంటే పెద్ద పెద్ద నాయకులు పరువు తీస్తున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ మీద ఎన్ని రకాల మీమ్స్ వస్తాయి జాతీయ స్థాయిలో, నేషనల్ మొత్తం నేషనల్ మీడియాలో నేషనల్ మీడియాలో కూడా వాటిని చూపిస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. ముందు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది బాగా అది. అలాగే ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా, ఇక్కడ కూడా Pawan కళ్యాణ్ మీద విమర్శలు చేసేవాళ్ళు లేకపోలేదు, బాబు గారి మీద చేసేవాళ్ళు లేకపోలేదు, నారా Lokesh మీద చేసేవాళ్ళు లేకపోలేదు. Jagan మీద అయితే ఇంకా విపరీతమైన ట్రోల్స్ నడుస్తాయి. ఇంకా ఒక్క Jagan వైసీపీ సోషల్ మీడియా ఒక మూడు పార్టీల మీద విమర్శిస్తే అక్కడ మూడు రకాల పార్టీలు, మూడు రకాల సోషల్ మీడియా Jagan మీద విమర్శిస్తుంది. అంటే ఎవరి స్ట్రెంత్ ఎక్కువ అక్కడ? అయితే ఇప్పుడు ఆ స్థాయి ప్రశ్న కూడా, ఆ స్థాయి విమర్శ కూడా ఉండకూడదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదు అనే ఒక కట్టుదిట్టమైన ఒక చట్టం తీసుకురాబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సోషల్ మీడియాకి సంబంధించి. ఇది కంప్లీట్గా సోషల్ మీడియాని నియంత్రించే ప్రక్రియ అయితే చేస్తున్నారు. అంటే ఇక ప్రశ్నించే విధానం అనేది ఉండకూడదు. ప్రభుత్వం ఏం చేసినా సైలెంట్గా ఉండాలి, అందులో తప్పులున్నా లోపాలున్నా వాటిని ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే ఈ చట్టం ద్వారా రేపొద్దున కేసులు వేస్తారు, కేసులు పెడతారు. దానికి భయపడి ఎవరు ఏం మాట్లాడకూడదు, ఇంకా సైలెంట్ అయిపోవాలి. ఇప్పుడు మొన్న పీ ఫోర్ విధానం మీద ఆంధ్రజ్యోతి ఏ స్థాయిలో రాసింది? పీ ఫోర్ ఒక పిచ్చి పనికి మాలింది అది, ఇలాంటి పీ ఫోర్ అంటేనే వేస్ట్, ఆ ఎందుకు ఎవరిచ్చారో ఆ సలహా అని చెప్పి ఆంధ్రజ్యోతి పత్రికలోనే ఆర్కే గారే రాశారు, రా ఆర్కే పలుకులో. అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి అలాంటి కథనాలు రావు. వాళ్ళ యొక్క అప్పుడప్పుడు రాస్తారు అమాసకి పున్నానికి ఒక కథనం, అలాంటిది ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపిస్తారు. ఇప్పుడు ఇక సోషల్ మీడియాలో ముందు నుంచి దంచి కొడుతున్నారు. ఇప్పుడు రేపు రేపు నుంచి అలాంటి వాటికి అడ్డుకట్ట వేసినట్టే ఒక రకంగా ఏదంటారు, ఉక్కు పాదం వేసి అణిచివేస్తున్నారు. సోషల్ మీడియాని ఇప్పుడు కట్టడి చేయడంలో ఈ చట్టం ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఆ చట్టం రూపొందించిన తర్వాత, ఆ చట్టం అమలు చేసిన తర్వాత ఎంతవరకు సోషల్ మీడియాని కంట్రోల్ చేయడంలో సక్సెస్ అవుద్ది టీడీపీ అనేది వేచి చూడాల్సిన అంశం.